Welcome to Vish Knowledge Hub. గ్రామ సర్పంచ్‌గా పోటీ చేయాలనుకునే అభ్యర్థులు ముఖ్యంగా కొన్ని మార్గదర్శకాలు అయితే ఉంటాయి. సో మనం ఇదివరకు చాలా వీడియోలో చూసాము. అండ్ ఇది ఏంటంటే రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు కాబట్టి సో దాంట్లో ఉన్నటువంటి కొన్ని మార్గదర్శకాలు ఇదివరకు అందులో లేనివి ఇందులో కవర్ అవుతాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని క్షుణ్ణంగా చూడండి అండ్ వినండి. అండ్ ఎందుకంటే మీ యొక్క నామినేషన్ మీకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ముందుగా టాపిక్లోకి వెళ్దాం. గ్రామ పంచాయతీ ఎన్నికలు దాదాపు ప్రతి గ్రామంలో ఉత్సాహాన్ని నింపుతాయి. ముఖ్యంగా సర్పంచ్, వార్డు సభ్యులుగా పోటీ చేయాలనుకునే అభ్యర్థులకు కొన్ని అర్హతలు తప్పనిసరి ఉండాలి. సో అది తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ప్రకారం నియమాలు స్పష్టంగా చెప్పబడ్డాయి. కొత్తగా పోటీ చేయాలనుకునే వారికి ఈ యొక్క ఈ పైన తెలిపినటువంటి కింద తెలిపేటువంటి నిబంధనలు అయితే ఉపయోగపడతాయి. ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కారు అన్న అంశాలు మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. అర్హత గలవారు ముఖ్యంగా నిబంధనలు: కనీసం వయసు నామినేషన్ పరిశీలించే రోజుకి అభ్యర్థికి ఖచ్చితంగా ఇరవై ఒక సంవత్సరాలు పూర్తి చేసి ఉండాలి. అతని వయసు ఖచ్చితంగా ఇరవై ఒక సంవత్సరాలు అయితే ఉండాలి, నిండి ఉండాలి. అంటే నామినేషన్ పరిశీలించే రోజు నాటికి, అంటే రేపు పరిశీలించుతానంలో ఈ రోజుకి నిండి ఉన్న ఇరవై ఒక సంవత్సరాల అభ్యర్థి పోటీ చేయవచ్చు. గ్రామ ఓటర్ అయి ఉండాలి. పోటీ చేయాలనుకునే వ్యక్తి ఆ గ్రామ పంచాయతీలో ఓటు హక్కును కలిగి ఉండాలి. అది పేరు తప్పనిసరి అయి ఉండాలి. ఇద్దరి కంటే ఎక్కువ పిల్లలు ఉన్నా కూడా అర్హులే. ఇదివరకు మనం వీడియోలలో చూసాం, చెప్పాను కూడా. సో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు అనర్హులుగా ఉండేవాళ్ళు. కానీ ఈసారి మాత్రం రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్లో మాత్రం ఈ యొక్క పూర్వపు నిబంధనలు పరిమితులు ఉండవు అని వర్తించింది. ఇందుకు ఇద్దరి కంటే ఎక్కువ పిల్లలు ఉన్నా కూడా పోటీ చేయవచ్చు. ఎవరు పోటీ చేయరాదు అని అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, స్థానిక సంస్థల ఉద్యోగులు నేరుగా పోటీ చేయలేరు. పోటీ చేయాలనుకుంటే ముందుగా ఉద్యోగానికి రాజీనామా చేయాల్సి ఉంటుంది. సో సర్పంచి కోసం గవర్నమెంట్ జాబ్లు వదిలిపెట్టుకోవడానికి ఎలాంటి మూర్ఖులు అయితే లేరు అని నేను అనుకుంటున్నాను. అంటే అలా వదిలిపెట్టే ఆలోచనలు ఎవరు ఉండకపోవచ్చు. అంగన్వాడీ ఉద్యోగులు, నీటి స వినియోగదారుల సంఘ సభ్యులు పోటీ చేయలేరు. అంగన్వాడీ ఉద్యోగులు, నీటి వాళ్ళు చేయలేరు. అండ్ ఎవరు పోటీ చేయవచ్చు అంటే రేషన్ డీలర్లు పోటీ చేసేందుకు అర్హులు. సహకార సంఘాల్లో సభ్యత్వం ఉన్నవారు కూడా పోటీ చేయవచ్చు. చాలామందికి రేషన్ డీలర్లు పోటీ చేయరాదు అని అనుకున్నారు. బట్ రేషన్ డీలర్లు అనేటివి తెలంగాణలో కాంట్రాక్ట్ బేసిక్లే ఉన్నాయి. సో అవి వాళ్ళకేం అది పర్మనెంట్ కాదు. వాళ్ళకు ఈపీ పిఎఫ్లు ఏమో ఉండవు కాబట్టి ఓన్లీ వాళ్ళు రేషన్ డీలర్లు మాత్రమే కాబట్టి వాళ్ళు పోటీ చేయవచ్చు. అండ్ సహకారాల సంభ సంఘాల్లో సభ్యత్వం ఉన్నవారు కూడా పోటీ చేయవచ్చు.
అండ్ ఇంకొకటి ముఖ్యంగా సంస్థల ఉద్యోగులపై నిబంధనలు ఉన్నాయి. ఆర్టీసీ, సింగరేణి వంటి సంస్థల్లో పనిచేసేవారు పోటీ చేయవచ్చు. అయితే సంస్థలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ పెట్టుబడి ఉన్న కంపెనీలు, మేనేజింగ్ ఏజెంట్లు, మెయిన్ కార్యదర్శులు పోటీ చేయడానికి చేయకూడదు. అండ్ ఎందుకు సింగరేణి సంస్థలో పోటీ చేయవచ్చు అంటే లోయర్ గ్రేడ్ వాళ్ళందరూ కూడా పోటీ చేయవచ్చు. అండ్ నామినేషన్ సంబంధించిన ముఖ్య సూచనలు, తప్పుడు సమాచారం ఇస్తే మాత్రం నా దరఖాస్తుదారు తప్పుడు సమాచారం ఇచ్చినట్లయితే నిరూపితమైతే దానిపై న్యాయస్థానంలో కేసు వేసే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం కానీ, ఇప్పుడున్న మనుషుల దృష్ట్యా కానీ మనల్ని ఎవరు ఎప్పుడైనా ఓడించడానికి ట్రై చేస్తూనే ఉంటారు. సో మనల్ని ఏ, ఏ చిన్న తప్పు దొరికినా మనల్ని క్లోజ్ చేయడానికే ప్రయత్నిస్తారు. కాబట్టి ప్రతి ఒక్క నామినేషన్ వేసే అభ్యర్థి ఖచ్చితంగా జెన్యున్ సమాధానాలు ఇవ్వండి. ఎలాంటి తప్పుడు సమాచారం ఇవ్వకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు బరిలోకి దిగుతుండ్రు అంటేనే ఆల్రెడీ ఎంతో కొంత ఖర్చు చేయడానికి విల్లింగ్ ఉన్నారని దాని అర్థం. సో మీరు ఒక తప్పుడు సమాచారం వలన మీరు గెలిచినాక మీరు గ్రామ సర్పంచ్ని మళ్ళా మీరు కాదు అనో లేకపోతే ఇంకేదన్నా డిక్లరేషన్ వస్తే మీరు పెట్టిన ఖర్చు వృధా అవుతుంది. సో ఈ విధంగా మీరు ఆలోచించండి, క్షుణ్ణంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అండ్ అవసరమైన పత్రాలు అండ్ ధృవీకరణ పత్రాలు ఉంటాయి. కుల ధృవీకరణ ముఖ్యంగా ఏంటి అంటే ఎక్కడైతే రిజర్వేషన్ అయితే కేటాయించబడిందో ఆ రిజర్వేషన్లో వచ్చినటువంటి పత్రాలు ఖచ్చితంగా మనం సమర్పించాలి. ఫస్ట్ ఫేస్లకు చాలా ఇది ఇబ్బందికరంగానే అయిపోయి ఉంటుంది నాకు, ఎందుకంటే చాలా షార్ట్ పీరియడ్లో వాళ్ళకు ఆ టైం ఇస్తారు. సో కుల ధృవీకరణ పత్రాలు అంటే టైం పడుతుంది, వాళ్ళు మనం అప్లై చేయాలి. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు అంటే ఏం కాదు, వాళ్ళు ఒక ఫోన్ చేయగానే కొట్టేస్తారు. బట్ ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సామాన్యులుగా ఉన్నటువంటి వాళ్ళకు కొంచెం ఇబ్బంది ఉంటుంది. సో ఆ ఇబ్బందిని కోసం మీరు సెకండ్ థర్డ్ ఫేజ్ వాళ్ళు ముందుగానే అర్థం చేసుకొని ఆ కుల ధృవీకరణ పత్రాన్ని మీకున్న రిజర్వేషన్ ప్రకారం అయితే తీసుకోండి. ఎందుకంటే ఇది చాలా సందర్భాల్లో అది రాకపోతే నామినేషన్ అనేది తిరస్కరించబడుతుంది. కాబట్టి ఇది ఆలోచించండి. అండ్ డిపాజిట్ రసీదు, స్వయం ప్రకటన పత్రం మొదలైనవి సమర్పించాల్సి ఉంటుంది. సంతకం తప్పితే నామినేషన్ రద్దు అవుతుంది. అండ్ చాలామంది టెన్షన్ టెన్షన్లో సంతకాలు మిస్టేక్ చేస్తూ ఉంటారు, లేకపోతే రాసే విధానంలో తప్పు జరిగి ఉండి అక్కడ మర్చిపోతూ ఉంటారు. సో అలాంటిది కాబట్టి అభ్యర్థి సంప సంబంధించినటువంటి సంతకాన్ని ఎలాంటి ఫోర్జరీ లేకుండా స్వయంగా అభ్యర్థి సంతకం పెడితే బాగుంటుంది. సో ఎందుకంటే ఇందులో కూడా మీరు ఇది నామినేషన్ ప్రక్రియనే రద్దు అయితే పర్వాలేదు, ఇంకేదైనా స్థాయికి వెళ్ళాక రద్దు అయితే మాత్రం బాగా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తుంచుకోవాలి, ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
ఈ ఎన్ని నామినేషన్లు వేయచ్చు, ఎంత నామినేషన్ వేయచ్చు? ఒక అభ్యర్థి ఒకటి నుండి నాలుగు నామినేషన్ సెట్లను వరకు చేయవచ్చు. ఎందుకు నాలుగు సెట్ల వరకు చేయొచ్చు అంటే, ఒక దాంట్లో తప్పు రాసినా ఇంకో సెట్లో కరెక్ట్ కావచ్చు, ఒక దాంట్లో ఒకటి మర్చిపోయినా ఇంకో సెట్లో కావచ్చు. కానీ ఆ నాలుగు సెట్లు కూడా ఎలాంటి తప్పిదాలు లేకుండా నాలుగు కూడా ఒకేలాగా ఉండడానికి ట్రై చేయండి. అండ్ మిస్టేక్స్ కాకుండా నామినేషన్ కానీ, నామినేషన్ ప్రతిపాదించే వ్యక్తి కానీ ఎలాంటి తప్పులు సమాచారాలు లేకుండా జాగ్రత్తలు తీసుకోండి. నామినేషన్ ఇవ్వడానికి ఎవరు రావచ్చు? అభ్యర్థితో పాటు ప్రతిపాదకుడు కంపల్సరీ ఉంటాడు, ఎందుకంటే మిమ్మల్ని బలోపేతం చేసేది ఆ వ్యక్తే కాబట్టి అతనితో పాటు ఇంకొక వ్యక్తి ఉంటారు. కాబట్టి దీన్ని రిటర్నింగ్ అధికారి కాలంలో లోపలికి అనుమతించరు, ఓన్లీ మీ ముగ్గురిని మాత్రమే అనుమతి అనుమతిస్తారు. నామినేషన్కు ఉపసంహరణ: అభ్యర్థి స్వయంగా లేదా ప్రతిపాదకుడు లేదా ఎన్నికల ఏజెంట్ ఉపసంహరణ నోటీస్ ఇవ్వచ్చు. ఎవరైతే ఉపసంహరణ చేసుకుంటారో తిరస్కరణపై అప్పీల్ అవకాశం ఉంటుంది. ఎవరైతే తిరస్కరించబడ్డాయో ఆ నామినేషన్ తిరస్కరిస్తే తర్వాత రోజు సబ్ కలెక్టర్ లేదా ఆర్డీఓ వద్దకు అప్పీల్ చేయవచ్చు. క్రిమినల్ కేసులు ఉన్నాయా? ఇక్కడ చాలామందికి కేసులు అయితే ఉంటాయి, అవి క్రిమినల్ పరంగా అయితే ఉండొద్దు. నిరూపణల శిక్ష అనుభవం దోషిగా తేలి నామినేషన్ తిరస్కరించబడుతుంది. అండ్ చివరిగా అభ్యర్థులు తప్పనిసరిగా గమనించుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి ఉన్నాయి. నామినేషన్ ఫామ్ని జాగ్రత్తగా పూరించాలి. సమర్పించే ముందు రెండు సార్లు చూసుకోండి, ఒకటి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు చూసుకోండి. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లకు మాత్రం ఇవ్వాలనే లాస్ట్ డేటు లాస్ట్ కాబట్టి మీరు సెకండ్ థర్డ్ ఫేజ్లన్నా జాగ్రత్త పడండి, ఎందుకంటే ప్రతిదీ చూసి తీసుకోవాల్సిన నిర్ణయాలు. అన్ని పత్రాలు సిద్ధం చేసుకొని ఎన్నికల అధికారికి ఇవ్వాలి. నామినేషన్ తప్పనిసరిగా అభ్యర్థి లేదా ప్రతిపాదకి అందజేయాల్సి ఉంటుంది. అభ్యర్థి లేకున్నా కూడా ఇవ్వచ్చు, ప్రతిపాదకం ద్వారా పంపవచ్చు, కానీ ప్రతిదీ మాత్రం తప్పకుండా చూసి చేసుకోవాలి. ఫ్రెండ్స్, చాలామంది ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు ఇవ్వరు. మీరు కొంతమంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఎందుకంటే ఇలాంటి వీడియోలు తీయాలి చేయాలి అంటే కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, ఎందుకంటే నాలాంటి ఈ రూరల్ ప్రజలకు ఉపయోగపర పడంగా వీడియోలు తీయడం అనేది చాలా ఇబ్బంది. కాబట్టి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తూ కామెంట్లు చేయండి. మీకున్నటువంటి అభిప్రాయాన్ని నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.